ప్రత్యేకమైన జనముగా ప్రభువా, నీ సొత్తైన ప్రజలముగా తండ్రి నీ మార్గాల్లో నిలిచి ఉండే వారముగా చేసి దినదినము మీరు చేస్తున్న గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యములన్నిటిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఎస్ఎస్ గ్రూప్ ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, వందనాలు. ప్రభా మా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకున్నారండి ప్రభా, మీకు వందనాలు. దీనా కొరకే ప్రార్థిస్తున్నాం బిడ్డ ప్రభా. మరి మందిరం పనిలో ఉంటుండగా, అక్కడ కూడా పనిలో ఉంటుండగా జ్ఞాపకం చేసుకోండి. నన్ను లలితను సారకు జ్ఞాపకం చేసుకోండి, మమ్మల్ని బలపరచు ప్రభా. మమ్మల్ని మేమందరము నీ వైపు చూస్తున్నాం ప్రభా. కొన్ని మాటలు మమ్మల్ని ఆదరించి మాకు బలం ఇచ్చి శక్తినిచ్చి ప్రభా మాలో ప్రాణ పుట్టించి విజయం అనుగ్రహించమని, నన్ను సిలువ చాటున మరుగుపరిచి మీ రక్తము నా మీద ప్రోక్షించమని, పరిశుద్ధపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథం 42వ అధ్యాయం 11వ వచనం. నా ప్రాణమా, నీవేలా కృంగి ఉన్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణయించుము. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. ఇది కోరాహు కుమారులు పాడిన కీర్తన. 10వ వచనం. నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు. వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు అని చెప్తున్నారు. నీ దేవుడు ఏమైపోయినాడు, ఇన్ని పరిస్థితులు ఉంటున్నాయి కదా అని అన్నప్పుడు వారు చెప్తున్న మాట, నా దేవుడు ఎలాంటి వాడో మీకు తెలుసా? అసలు ఆయన ఏ రకంగా మమ్మల్ని కాపాడుతున్నాడో తెలుసా అని వాళ్ళు వర్ణిస్తున్నారు. 8వ వచనం. ఆయనను పగటి వేళ యెహోవా తన కృప కలుగను ఆజ్ఞాపించిన, రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు, నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. నా జీవదాత అయిన దేవుడు, మన దేవుడు మనకి జీవదాత. దాతలు అంటే ఈ లోకంలో మనం చూస్తాం అన్నదాత, వస్త్రదాత, స్థలాలు ఇచ్చే వాళ్ళనేమో స్థలదాత, తర్వాత ఎన్నో దాతలు ఉన్నారు. ఈ టైంలో ఈ తుఫాను ఈ సమయాలలో విజయవాడ ఆ ప్రాంతాలన్నింటిలో కూడా అన్ని దాతలుగా ఉన్నారు. దాత ఉన్నాడు అంటే గ్రహీత ఉన్నాడని అర్థం.
ఇచ్చేవారు ఉంటే తీసుకునేవారు కూడా ఉన్నారు కనుకనే ఇస్తున్నారని అర్థం. అట్లా దాతలు ఉన్నారు ఎంతో మంది. కానీ ప్రాణదాత ఎవరున్నారు? మీరు ఇప్పుడు చనిపోబోతున్నారు, మీకు నేను ప్రాణం ఇస్తాను అన్న వాళ్ళు ఎవరున్నారు? ఖమ్మం డిస్టిక్ లో యాకోబు, భార్య, ఇద్దరు పిల్లలు, ఆ కుటుంబం సజీవంగా అందరూ చూస్తుండగానే ఆ గోడ మీదే నిలబడి 8 గంటలు పోరాడి పోరాడి భార్య భర్తలు చనిపోయారు. ఫోన్ కనెక్ట్ చేశారు మంత్రికి, వాళ్ళకి చేశారంట. అయినా ఎవరికి అవకాశం లేదు వాళ్ళని రక్షించడానికి. ఒక బిడ్డ ఉన్నాడు ఇంట్లో, ఇంకొక బిడ్డ వాళ్ళు ఇంజనీరింగ్ చదువుతున్నారు అనుకుంటా, బెంగళూరులో ఉన్నాడు అనుకుంటా అబ్బాయి. కోట్ల ఆస్తి అనమాట అదంతా. అంటే వాళ్ళు ఒక ఇటుకల ఫ్యాక్టరీ అదేదో అమ్మకం మీద పెట్టుకున్నారు వాళ్ళు, పక్కనే ఇటుకలు అమ్మేవారు అనమాట. మంచి బిజినెస్ అది. ఇల్లు కూలిపోయింది, ఒక్క గోడ మీద నిలబడింది ఆ అమ్మాయి. ఆపరేషన్ అయిందంట, 2 నెలలు అయిందంట. ముస్లిం అమ్మాయి, ఆయన పేరు యాకోబు, దేవుని బిడ్డే, మన దేవుని పేరే పెట్టుకున్నాడు కదా యాకోబు. వాళ్ళని రక్షించడానికి ఎవ్వరికి సహాయమే లేకుండా అయిపోయింది. ఆ చివర అంత కూలిపోయి ఆ గోడ మీద నిలబడి నిలబడి 8 గంటలు ప్రాణం ఎవరిచ్చినారు మరి? మీరు అక్కడే ఉండండి, నా ప్రాణం ఇస్తున్నాను, మీరు బ్రతుకుదురు అని ఎవరన్నా ఉన్నారా? ఎవ్వరు లేరు. మనకైతే మన దేవుడు ప్రాణమును ధార పోస్తున్నాడు, ప్రాణదాతగా జీవదాతగా ఉన్నాడు మన దేవుడు. ఎప్పుడంటే మనం చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు మనం బ్రతికించడానికి తన ప్రియకుమారుని భూమికి పంపించి సిలువలో ఆ బిడ్డను అర్పణంగా బలిగా ఇష్టపూర్వకంగా సిలువకు అప్పగించినాడు. కాబట్టి కుమారుడు ఇష్టంగా ఇష్టపూర్వకంగా బలి అయిపోయినాడు, ప్రాణం ఇచ్చేస్తున్నాడు మనకి. అందుకనే మనం బ్రతుకుతున్నాం. ఆయన జీవం మనలో వచ్చేసింది. మనం సజీవులమై ఆయన సొత్తుగా ఆయన ప్రజలుగా అయిపోయినాం. ఆయన జీవం మనలో పోసేస్తున్నాడు, జీవదాత అయిపోయినాడు మనకి. ఇట్టి దేవుడిని మనం స్తుతించవలసిన వారమై ఉన్నాం. పరిస్థితులు ఏమైనా కానీ నా జీవదాత అయిన దేవుని గూర్చి అని కోరాహు కుమారులు చెప్తున్నారు.
జీవము, మనం ఏదన్నా విలువైన వస్తువు ఉంటే మనం ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటాం. బంగారం కానీ, వెండి, డబ్బులు, ఇంపార్టెంట్ ఏమైనా బీరువా తీసి లోపల పెట్టి తాళం వేసుకుంటాం, భద్రంగా కాపాడుతాం. అంటే అది విలువైనవి అని అర్థం. మన జీవము, మన ప్రాణము దేవునికి కూడా విలువైందంట. అందుకని ఆయన క్రీస్తులో, నీ జీవము క్రీస్తులో దాచబడి ఉన్నది. కాబట్టి ప్రాణం పోవాలంటే ఆయన సెలవు లేకుండా మన ప్రాణం పోదు. చూసారా, మనం అనేక పరిస్థితుల్లో ఎందుకు నేను చచ్చిపోతే బాగుండు, దేవుడు నన్ను తీసేసుకుంటే బాగుండు అని అంటా ఉంటాం. ప్రభా ఇంక నేను రక్షణ పొందాను, అయిపోయింది కదా, ఇంకా వచ్చేస్తాను ప్రభా, ఈ బాధలు పడలేను. అట్లా దేవుని చేతిలో క్రీస్తులో మన జీవము, నీ జీవము, నా జీవము దాచి ఉంచినాడు. అంటే ఆయన దృష్టిలో నీ ప్రాణము ఎంతో విలువైనది అని అర్థం. ఇహలోక సంబంధమైన విలువైనది అంత భద్రంగా మనం కాపాడుతున్నప్పుడు నీ ప్రాణము ఎంతగా బాగా కాపాడుతున్నాడు మన దేవుడు, నా దేవుడు క్రీస్తులో దాచించేసినాడంట. కాబట్టి అన్నిటికన్నా ప్రాణం చాలా విలువైనది. ప్రాణం అంటే జీవం is equal to ప్రాణం, ప్రాణం అంటేనే జీవం. కాబట్టి ఆయనలో ఉండి దాచబడిపోయి ఉన్నాం మనం. కాబట్టి ఎన్ని పరిస్థితులు, కరోనా పరిస్థితులు వచ్చినాయి, చనిపోయిన వారందరికంటే మనమేం బలవంతులం కాదు, ఆరోగ్యవంతులం కాదు, సెక్యూరిటీ మనకి ఏం లేదు, అయినా బ్రతికిపోయాం. ఇప్పుడు తుఫాను బేభత్సంలో భద్రపరచబడ్డాం. ఏంటి కారణం అంటే క్రీస్తులో మన జీవాన్ని ఆయన దాచి ఉంచినాడు. భయపడాల్సిన అవసరం లేదు ఈ ప్రాణం గురించి. ఇంత గొప్ప దేవుడు మనకుండగా మనం ఆయనను ఎప్పుడు నిరంతరము అన్ని సమయాలలో అన్ని పరిస్థితుల్లో ఆయన స్తుతించవలసిన వారమే ఉన్నాం. తర్వాత 9వ వచనం మధ్యలో, నా ఆశ్రయ దుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను. ఎవరితో మనవి చేస్తున్నారంట? ఆశ్రయ దుర్గం అంట. ముందున్న దినాలలో మనకు ఆశ్రయపురాలు ఉండేవి. ఆశ్రయపురాలు అంటే ఎవరైనా పాపం చేసినా ఆ ఆశ్రయపురంలోకి వెళ్ళి దాక్కోవచ్చు. ఆశ్రయపురంలో దాగి ఉన్నప్పుడు ఎవరు వాళ్ళని ముట్టి కొట్టడానికి అర్హత ఉండదు. ఆశ్రయపురంలో బయటికి వచ్చాకే వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. ఆశ్రయపురాల్లో అలా దాగి ఉండేవారు శత్రువుల భయం బట్టి. అందులో ఉంటే వాళ్ళకి ప్రొటెక్షన్, భద్రత. 6 ఆశ్రయపురాలు ఉన్నాయట.
కాబట్టి ఇప్పుడు మనకి మన ప్రభువే మనకి ఆశ్రయ దుర్గం. దుర్గం అంటే చూడండి, బలమైనది, అది పెద్ద టవర్ లాగా ఉంటుంది, స్ట్రాంగ్ టవర్ అని ఉంటుంది ఇంగ్లీష్లో. బలమైన దుర్గం అంటే ఆశ్రయ దుర్గం. ఆశ్రయ దుర్గం ఎవరికి అవసరం అంటే నిరాశ్రయులకు, ఆశ్రయం లేని వారికి. కాబట్టి మన దేవుడు మనకి ఆశ్రయ దుర్గంగా నిలబడి ఉన్నాడు, అలాగా స్ట్రాంగ్గా. కాబట్టి ఎన్ని అనారోగ్యాలు వచ్చినా, ఎన్ని ఆర్థిక పరిస్థితులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శత్రువు మనల్ని గలిబిలి చేయాలని చూసినా, తర్వాత ఎన్ని పరిస్థితులు మనల్ని ఆవరించాలని సమీపించినా, మనకి పక్కనే మనకి ఏముందంటే ఆశ్రయ దుర్గం ఉంది. ఆయన ఆశ్రయ దుర్గం మీద నిలబడ్డాడు. కాబట్టి అది మనల్ని ఏమి చెయ్యవు. ఆ దుర్గాన్ని పడగొట్టి దాటి మనల్ని అటాక్ చేయడానికి అంత శక్తి లేదు. ఎందుకంటే మన ప్రభు యేసుక్రీస్తు వారి మనకి ఆశ్రయ దుర్గం. ఆయన ఎవరు కదిలించగలరు? అలాంటి బలమైన దుర్గం మనకున్నాడు. కాబట్టి మనం ఏ విషయంలో ఈ లోకంలో భయపడాల్సిన అవసరం లేదు. దేవుని బిడలం, ఆయన రక్తం చేత మనం కడగబడి ఆయన సొత్తుగా చేయబడిన మనము ఈ లోకంలో వేటి గురించి బెదరనక్కర్లే, వేటి గురించి భయపడ అవసరం లేదు, వేటి గురించి చింతపడ అవసరం లేదు. రేపు ఏమవుతుందో, రేపు పరిస్థితి ఏమవుతుందో అని చింతపడే అవసరం లేదు. తర్వాత ఏం తినాలో ఏంటో, మన ఆరోగ్య పరిస్థితి ఏంటో అని ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ఆశ్రయ దుర్గము మన దేవుడే. కాబట్టి ఇట్టి అనుభవంతో మనం ఆయన స్తుతిస్తూ ఉండాలి. అందుకని నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, ఎందుకు కృంగిపోతున్నావు? నీవేళ తొందరపడుచున్నావు, ఎందుకు తొందరపడతావు? ఆయనే నా రక్షణకర్త, ఆయనే నా దేవుడు, ఆయనే. ఇంకను నేను ఆయనను స్తుతిస్తాను. ఇంకను పరిస్థితులు ఎన్నున్నా ఇంకా నేను నిన్ను స్తుతిస్తానే ఉంటాను, ఇంకా నేను స్తుతిస్తాను. అలాగా మన ప్రాణంతో మనము బలపరుచుకుని చెప్పుకునే వారంగా ఉండాలి. పరిస్థితులు ఎట్లున్నా నేను ఇంకా స్తుతిస్తాను, ఎందుకంటే నా దేవుడు ఎంత గొప్పవాడని కోరహు కుమారులు చెప్పారు. అట్టి అనుభవం మనం కూడా కలిగి ఉండి క్రైస్తవ జీవితంలో, జీవిత యాత్రలో ముందుకు సాగటానికి ప్రభు మనకందరికీ సహాయం చేయనుగాక.
ఆమేన్. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధమైన దేవ, నీ ప్రేమంతని బట్టి వేలాది వందనాలు, స్తోత్రాలు. దేవా, నీ ఆశ్రయంగా పెట్టుకుని ఇచ్చిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. నా ప్రాణమాన్ని వేళ కృంగి ఉన్నాను, నాలో నీ వేళ తొందరపడుచున్నావని, నేను నీ యందే నిరీక్షణ ఉంచాలని చెప్పించిన మాటను బట్టి నీకు వందనాలు. నా పరిస్థితులు ఏవైనప్పటికీ తండ్రి నాయన నేను స్తుతించాలని, నేను స్తుతించి మంచిదని చెప్పించిన మాటను బట్టి నీకు వందనాలు. పరిస్థితుల వైపు చూడకుండా తండ్రి, కేవలం నీ వైపు చూసే దేవుడు ప్రభు, నీ వైపు చూసేదానికి ప్రభు నన్ను ఉంచమని అడుగుతున్నాను. దేవా దేవుడు పరిశుద్ధుడు, కనికరించిన దేవుడు, కృప చూపించిన దేవుడు, ఆయన జీవదాత అయిన దేవుడు ప్రభు నువ్వు. నా జీవం ఈ రోజు ఇలా ఉందంటే అది కేవలం నీ కృపే తండ్రి. ఆ కృప ద్వారానే ప్రభు ఈ రీతిగా నడిపిస్తూ నాయన మీరు చూపిన మాటలకే నీకు వందనాలు. నీ మాత్రం నిరీక్షణ లేని దానిగా ఉన్నాను. దయపెట్టి జ్ఞాపకం చేసుకుని వెళ్తున్న పరిస్థితులన్నింటిలో కూడా ప్రభు మీరు నాకు తోడుగా ఉంటానని, రేపటి గురించి చింతించొద్దు, నా చింత యావత్తు నీ మీద ఉంచుకుని ప్రభా నిన్ను స్తుతించే భాగ్యం నాకు దయచేయమని అడుగుతున్నాను. ప్రభా, నేను కృంగిన వేళ నీ వైపే చూసినప్పుడు తండ్రి విశ్వమిచ్చిన దేవుడిగా ప్రభా మీరు నా పక్షాన్ని ఉన్నారు. నా ప్రాణం కృంగినప్పుడు కూడా నా ప్రాణాన్ని నిలబెట్టిన దేవుడిగా ప్రభా మీరు నాకు ఉండి అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడిగా ప్రభా ఉండి మీరు ఆశ్రయాన్ని నిలబెట్టుకుని వచ్చిన ప్రతి లేఖనాన్ని బట్టి మీకు ఎంతైనా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ఆనాడు కోర కుమారులు ప్రభా కృంగి ఉన్న వేళ ప్రభా నాయన మీ వైపు చూసినప్పుడు తండ్రి మీరు చూపిన కరికే మీకు వందనాలు. మీరే రక్షణకర్త, రక్షణకర్త అయిన దేవుణ్ణి స్తుతించాలని, స్తుతించే భాగ్యం నాకు మాకు అందరికీ దయచేయమని మా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థించి మీతో వేడుకుంటున్నాను తండ్రి.